ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. July 19, 20 Hyderabad కొండాపూర్లో appointments అవైలబుల్గా ఉన్నాయండి. horoscope అనాలిసిస్ కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్స్కి కాల్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు. సో సరే, ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రేతపీడ. ఇంకా చెప్పాలంటే మీలోని negative energy ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేది ఈరోజు టాపిక్ అన్నమాట. చూడండి, మన ఈ సృష్టిలో అంటే ఈ ఎన్విరాన్మెంట్లో ఎన్నో రకాల ప్రేతాత్మలు అనేవి తిరుగుతూ ఉంటాయన్నమాట. దీంట్లో భూత పీడ, ప్రేత పీడ ఇలా రకరకాల పీడలు అనేటివి ఉంటాయి. పరమేశ్వరుడు మనుషులకి అంటే మనకు ఎలాంటి రైట్ ఇచ్చాడో భూమి మీద నివసించి మన కోరికలను తీర్చుకోవడానికి, ప్రేతాలకు కూడా అదే రకమైన రైట్ అనేది ఉంటుందండి. ఓకేనా? సో కాబట్టి అవి కొన్ని కొన్నిసార్లు మనకు అటాక్ చేస్తూ ఉంటాయి, అదే negative energy రూపంలో. మరి అలాంటి ప్రేత పీడ లేదా ప్రేతాత్మలు అటాక్ చేస్తున్నప్పుడు ఎటువంటి సైన్స్ కనపడతాయి అనేది చూద్దాం. ఓకేనా? సో ఈ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ ఉంటుందండి. ఏంటంటే ఒకటి గృహానికి పట్టిన ప్రేత పీడలు ఎలా ఉంటాయి, మనుషులకు పట్టినవి ఎలా ఉంటాయి, ఎలాంటి సైన్స్ మనకు తెలుస్తూ ఉంటాయి అనేది చూద్దాం. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఇంటికి ప్రేతపీడ ఉందనుకోండి, ఎందుకంటే ఈ ప్రేత గణాలు అనేవి టోటల్ ఇలా వ్యాపించి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడాను విజృంభిస్తూ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు విజృంభిస్తూ ఉంటాయి. మరి అవి విజృంభించాలంటే మీలో ఏదన్నా ఒకటి దానిలోకి దొరకాలి కదా, అప్పుడే మీ మీద అటాక్ చేస్తాయి. ఊరికే ఊరికే వచ్చి అటాక్ చేయవు. ఈ ప్రేతాత్మలు వాటి యొక్క ఎలా అనేది బేసిక్స్ అనేది ఒక వీడియోలో చెప్పుకుందాం. సో ఇప్పుడు అవి ఎట్లాంటి వాళ్లకు అటాక్ చేస్తాయి, దానిలో యొక్క సైన్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాం. సో చూడండి, ఫస్ట్ గృహానికి సంబంధించి ఏదైనా ప్రేతపీడ జరిగిందనుకోండి, మొట్టమొదటగా ఆ ఇంట్లో అన్ని నెగిటివ్ అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ బల్బులు ఉంటాయనుకోండి, ఊరికే ఊరికే మాడిపోతూ ఉంటాయి, కాలిపోతూ ఉంటాయి. కరెంటు వైర్లు ఊరికే అవి ఏదో జస్ట్ లైక్ బర్న్ అయిపోతూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి కట్టిన గుమ్మడికాయ అది ఎండిపోవడము అనేది జరుగుతుంది. ఈ మధ్య అలోవీరా కడుతున్నారు, అవి అట్లే జరుగుతూ ఉంటాయి. ఇంట్లో దీపాలు సడన్గా ఆరిపోవడం, విపరీతమైన గాలి వేసి ఆరిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక్కొక్కసారి ఈ ప్రేతపీడ it turns into మృత్యుపీడగా కూడా మారిపోతుంది. ఒక్కొక్కసారి ఎలా జరుగుతుందంటే ఆ మృత్యుదేవత ఇంటిలోకి వచ్చి అంటే ఆ గడపమాన్ దగ్గరే వెయిట్ చేస్తుంది. ఇంకొకసారి ఇంటి దగ్గరికి వచ్చి కాళ్ళ దగ్గర నిలబడుతుంది, ఒక్కొక్కసారి తల దగ్గర నిలబడుతుంది. తల దగ్గర నిలబడినప్పుడు మీకేమీ ఇది ఉండదు. కానీ ఎప్పుడైతే పాదాల దగ్గర ఆ మృత్యుపీడ నిలబడుతుందో మీకు ఆ రోజుతో నూకలు చెల్లిపోయినాయి అని అర్థం అనమాట. సో, ఇలా మనము ఆ ప్రేత పీడ అనేది ఇంటిలో వాళ్ళకు ఈ విధంగా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది ఆ నెగెటివ్ సైన్స్ తోటి. నెక్స్ట్ మీ ఇంట్లో పసుపు, కుంకుమలు మాటి మాటికి చెదపురుగులు పట్టడము, మంగళ ద్రవ్యాలు కూడా చెదపురుగులు పట్టడము, లేదా చెడిపోవడము, ఇదంతా కూడాను ప్రేతపీడ భాగంగానే జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు చూడండి, మనము కొబ్బరికాయ కొడతా ఉంటాము. కొబ్బరికాయ కుళ్ళిపోవడం అనేది మంచిదే. కానీ ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టినప్పుడు మనకు మంచిగానే వాటర్ ఉన్నా కూడా భయంకరమైన కమురు వాసన వచ్చిందనుకోండి, ప్రేతపీడ ఆ ఇంటికి చుట్టుముట్టిందని అర్థము. అంతేకాకుండా ఆ ఇంటి పక్కల పరిసరాల్లో వాళ్ళకి అప్పుడప్పుడు ఎర్రటి లేదా ఆకుపచ్చటి వస్త్రాల్లో చిన్న చిన్న తునకలు కనపడ్డము, ఇంకా కొన్నిసార్లు బియ్యం గింజలు కనపడ్డము, ఇలాంటివి జరుగుతా ఉంటాయి. పిచ్చి మొక్కలు వాళ్ళ చుట్టూ పెరుగుతా ఉంటాయి. ఇలాంటి అంటే ములకంప చెట్లు వాళ్ళ వాళ్ళ ఇంటి మీద పెరగడము, ఇలాంటివి జరుగుతాయి. ఇదంతా కూడాను ప్రేతపీడకి, గృహానికి పట్టిన ప్రేతపీడకు సంకేతం అన్నమాట. అంటే higher end of negative energy అనేది వాళ్ళకుంటుంది. అంతేకాకుండా ఆ ఇంటి దశల్లో కొన్ని కొన్ని సార్లు రాహు, కేతు, శని ఈ దశలు కూడా నడుస్తూ ఉన్నప్పుడు కూడా ఈ ప్రేతపీడ అనేది ఉత్కృష్టంగా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ మనుషులకు ప్రేతపీడ వచ్చినప్పుడు ఎట్లా జరుగుతుందంటే, వాళ్ళు ఒక పట్టాన ఇంట్లో ఉండరండి. ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఇంట్లో ఉండరు. బయట తిరుగుతూనే ఉంటారు. విపరీతమైన మద్య సేవనం. మద్యపానం అనేదే వాళ్ళు నీళ్ళ కంటే మద్యపానమే ఎక్కువ తాగుతారనమాట. ఇది కూడా ఆ ప్రేత పీడకు మనకు ఉన్న నిదర్శనం. అంటే వాళ్ళకి ఆ నెగెటివ్ ఎఫెక్టు నెమ్మదిగా వాళ్ళ మృత్యు పీడలేకి కూడా వెళ్తా ఉన్నారనే దానికి ఇవన్నీ సింబల్స్‌గా చెప్పుకోవచ్చు. ఇంకోటేందంటే ఏదైనా భగవంతునికి పూలు మనం అరేంజ్ చేసామనుకోండి, చక్కగా అలంకరణ చేస్తే ఇమ్మీడియేట్‌గా వాడిపోవడం. వీళ్ళ చేతులతో ఏదైనా చేస్తే అది సమూలంగా నష్టం పోవడం అనేది జరుగుతా ఉంటుంది. ఇంట్లోకి విచిత్రంగా ఒక్కొక్కసారి కాకి రావడము, ఇది నిషిద్ధ పక్షులనేవి రావడం అనేది జరుగుతా ఉంటుంది. ఇదంతా కూడాను ఆ ప్రేత పీడ. ఇంకా మనుషుల గురించి చెప్పాల్సొస్తే వీళ్ళు భయంకరమైన అంటే ఎలా అంటే చూడండి, ఏదైనా ఉంది నాయనా ఈరోజు ఏకాదశి తినొద్దు అంటే ఈరోజు ఖచ్చితంగా అంటే వాళ్ళు నాన్ వెజ్జే తింటారు. విపరీతమైన మొండి. ఈరోజు పలానా ఉందిరా, ఈరోజు ఎక్కడ ఇట్లాంటివి గలీజ్ పనులు చేయొద్దు అంటే వాళ్ళు గలీజ్ పనులే చేస్తారనమాట. ఇదంతా కూడాను మనము ఈ ప్రేతపీడ మనుషులకు ఆవాహనమైతే ఎలా ఉంటుంది అనేది చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పొచ్చు. ఇంకా వచ్చేసి అనిమల్స్. మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఊరికే ఊరికే చనిపోవడము. అది కోడి కానీ, కుక్క కానీ, లేదంటే పిల్లి కానీ, ఫిషెస్ కానీ ఊరికే ఊరికే చనిపోవడము. కొన్నిసార్లు వాటికి అంగాలు దెబ్బతినడము. ఏదో కాలు దెబ్బతినడం. ఒక్కోసారి భయంకరంగా వాళ్ళకి రోగం వచ్చేసి ఆ అనిమల్స్‌కి ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా బాగవ్వకపోవడము. ఎందుకంటే చూడండి, ఈ ప్రేతాత్మలు ఓనర్స్ యొక్క అనిమల్స్ మీద ఎక్కువ అటాకింగ్ చేస్తా ఉంటాయి. సో, ఇలా మనము ఈ ప్రేతపీడ గృహానికి పట్టినప్పుడు ఏ విధంగా ఉంటుంది, అనిమల్స్‌కి పట్టినప్పుడు ఏ విధంగా ఉంటుంది, మనుషులకు పట్టినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఏంటంటే మీ ఇంట్లో నిజంగా ప్రేతపీడ ఉందనుకోండి, మీ ఇంటి చుట్టూ ఉన్న కుక్కలు ఈల వేసినట్టు సౌండ్ చేయడము అనేది ఎక్కువగా జరుగుతా ఉంటుందనమాట. అది మీ ఇంటి దగ్గరే ఉన్నప్పుడు ఈల వేయడము ఇదంతా కూడాను ప్రేత పీడ అనే దానికి ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ఈ ప్రేతాత్మలు మనకు దశరీత్యా ఇలా బాధలు గురి చేయడానికి భైరవుని యొక్క ఆజ్ఞ తీసుకొని కూడా వస్తాయంట. సో, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. వీటికి సంబంధించిన పరిహారాలనేవి చేసుకోండి. కొన్నిసార్లు విపరీతమైన అనిమల్స్ చనిపోవడం అనేది ఈ మధ్య ఎక్కువగా ఉంటుంది. సో, అదంతా కూడాను దాంట్లో రకరకాల ప్రేత పీడ అనేది జరుగుతా ఉంటుందనమాట. సో, నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మరి ఎందుకండి ఇవన్నీ ఇట్లా జరుగుతున్నాయి? మరి వీటికి ఎట్లా అంటే అదేనండి. పరమేశ్వరుడు మనుషులకు ఎట్లాంటి శక్తులు ఇచ్చాడో ప్రేతాత్మలకు కూడా అదే రకమైన ఈక్వాలిటీ దానిలోకి ఇచ్చాడనమాట. కాబట్టి వాటిని మనము నెమ్మది నెమ్మదిగా పరిహారాల మార్గ రూపంలో ఇది చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి ప్రేతపీడకు ఎక్కువగా ఏ ఏ దేవతల ఆరాధన చేయాలి? ఏ విధమైన రెమెడీస్ చేస్తే మనకు ప్రేతపీడ వెళ్ళిపోతుంది? ఎటువంటి వాటిని బలి చేయాలి? అంటే మనకు ఫలములని ఏ విధమైన ఫలమును బలి చేయాలి అనేది మనము వచ్చే వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So, thanks for watching.